Hi friends, good morning. నేను మీ అంజలి మహానంద. ఎస్, నిన్న మనం అనుకున్నాం కదా, నిన్నటి ఎపిసోడ్లో నేను ఆల్రెడీ చెప్పాను. నా ఎపిసోడ్ చూసున్న వాళ్ళకైతే అర్థమవుతుంది. ఎలా అయితే మనం ఆడియన్స్ ఫీల్ అయ్యామో, బాధపడ్డామో, సేమ్ అలానే నాగార్జున గారు ఈ వీకెండ్లో వచ్చేసి ఇచ్చి పడేశారనమాట. స్టార్టింగ్ స్టార్టింగ్ పవన్ ఎవరైతే మన పవన్ కెప్టెన్ అయ్యాడో, కెప్టెన్ని నించోపెట్టి, పాపం పవన్ అనుకుని ఉండుంటాడు, నించోబెట్టి కంగ్రాచులేషన్స్, చాలా బాగా ఆడావు, నీ మీద జాలి కలిగింది, దయ కలిగింది అంటారు అనుకున్నాడు. కానీ మామూలుగా కాదు అసలు, రచ్చ రంబోల ఈ వీక్ ఫుల్ ఫెస్టివల్ అంటారు చూడండి. అంటే ఒకరు బాధపడుతుంటే నీకు ఫెస్టివల్ అంటే అదేంటండి, అది అన్యాయంగా జరిగింది, అన్యాయం జరిగింది అని మన ఆడియన్స్ కనిపించింది. అక్కడ హౌస్ మేట్స్ ఏమంటారు డిఫెండ్ చేయలేకపోయారు, మనం చూసాము. ఈ వీకెండ్ కోసం చాలామంది వెయిట్ చేస్తున్నాము, ముఖ్యంగా బిగ్ బాస్ చూస్తున్న బిగ్ బాస్ లవర్స్ కాబట్టి అందరికీ హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే ఇది కరెక్ట్ కాదు అన్నప్పుడు అదే విషయాన్ని హోస్ట్ వచ్చి దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు ఆ ఫీలే వేరుంటుంది, అందరికీ తెలిసిన విషయమే. సో అదే విధంగా పవన్ని నించోపెట్టారు. పవన్ నించోపెట్టిన తర్వాత పవన్ నువ్వు ఏ విధంగా గెలిచావంటే తను చెప్పడానికి ట్రై చేశాడు. ఆ తర్వాత ఇది కరెక్ట్ అనేసి ఎవరు ఫస్ట్ పవన్ కళ్యాణ్ని అడిగారు. కళ్యాణ్ చెప్పు ఎలా జరిగింది, ఆ రౌండ్ ఎలా జరిగింది, రంగులు పూసుకునే రౌండ్ అనేసి. అంతకు ముందు విషయం ఏంటంటే భరణి గారిని అడిగారు. భరణి గారిని ఏమని అడిగారు, భరణి ఏం జరిగింది ఆ టైంలో, నీకేం జరిగిందంటే అవుట్ అన్న టైంలో నేను మళ్ళీ పూయడం వల్ల నన్ను అవుట్ చేశారండి అని పాపం చాలా సిన్సియర్గా ఒప్పుకున్నారు ఆయన. ఆయన ఏమనుకున్నారంటే నాకు తెలిసి బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన తర్వాత ఆయన బయట విలన్గా పోర్ట్రే అయ్యారు కదా, ఇక్కడ కూడా అదే అరుపులు కేకలు, లైక్ ఏమంటారు డిఫెండ్ చేసేటప్పుడు ఆటోమేటిక్గా అరుస్తాను కదా, అలా అరిచినప్పుడు నన్ను నిజంగా విలన్ అనుకుంటారు అనుకుని మేబీ అనుకొని మేబీ అతను అలాగా ఏమంటారు డిఫెండ్ చేయకుండా ఆగిపోతున్నారేమో, మేబీ ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా అది కరెక్ట్ అయి ఉంటుంది, సంచాలక్ కాల్ is final అనే విషయంతో అతను ఆ మాటకి రెస్పెక్ట్ ఇచ్చి ఆగిపోతున్నారు అని అనిపించింది. ఇవాళ అది కూడా చెప్పారు ఆయన. ఒకవేళ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇలా ఉన్నా, బిగ్ బాస్ ఇలా చెప్పినా కూడా సంచాలక్ మాటే తుది నిర్ణయం కదా సార్ అని చెప్పాడు. Yes, of course hundred percent సంచాలక్ నిర్ణయమే ఏమంటారు బిగ్ బాస్ కూడా ఏకీభవిస్తారు. బట్ నీది తప్పు లేనప్పుడు నీ వైపు నువ్వు కనీసం వాదించుకోవాలి కదా, వాదనకి ప్రతివాదన ఉండాలి కదా. సో అటు వన్ సైడ్ వార్ అయిపోతుంది, ఇతను వాదించట్లా. ఇది టూ టైమ్స్ త్రీ టైమ్స్ అనుకుంటా ఇలా జరిగింది. ఒక్కసారి అతను ఫస్ట్ వీక్లో ఎక్కడైతే గుడ్డు విషయంలో అతను ఒకరిని సపోర్ట్ చేయాలనుకొని ఏమంటారు బ్యాడ్ అయిపోయారో, అక్కడి నుంచి అతను పాపం డౌన్ అయిపోయారు. అసలు ఎక్కడ వాదించట్లా. చూస్తే ఎపిసోడ్స్ అన్నీ చూస్తే అర్థమైపోతుంది. సో అదే విధంగా చెప్పారు.
ఆ తర్వాత కళ్యాణ్ని లేపి అడిగారు, నువ్వేమంటావు కళ్యాణ్ అని చెప్తే, ఏమంటాను అనేసి అన్నట్టు తడబడితే ఎపిసోడ్ అదేమంటారు చూపించారు, వీడియో చూపించారు. ఏమైంది, రీతు ఏం చెప్పింది? స్టాప్ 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 అన్న తర్వాత స్టాప్ అయిపోవాలి. ఆ తర్వాత కూడా భరణి గారు పవన్ మీద కలర్ పూస్తున్నారు, అందుకనే నేను భరణి గారిని ఎలిమినేట్ ఎలిమినేట్ చేశాను అంది. క్లియర్. ఇదే మాట మీద ఆ రోజు ఎలిమినేట్ చేశానంది. అది మన ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసిన వాళ్ళకి తెలుసు, తను ఆడిన గేమ్ చాలా రాంగ్, ఒకరికి ఏమంటారు కెప్టెన్ చేయడానికే తను ఆడిన ఆట అని. ఓకే, సో అది చూసిన తర్వాత పవన్ పూస్తున్నాడు, భరణి గారు ఎప్పుడో ఆపేశారు. భరణి గారు ఆపేసిన తర్వాత కూడా పవనే పూస్తున్నాడు. ఆ మాటకొస్తే నిజంగా సంచాలక మాట కరెక్ట్గా పాటించి ఉండాలి అనుకుంటే పవన్ కదా అవుట్ ఫస్ట్ ఎపిసోడ్లో, సారీ సెకండ్ ఎపిసోడ్లోనే, సెకండ్ రౌండ్లోనే సెకండ్ రౌండ్లోనే పవన్ అవుట్. కానీ భరణిని అవుట్ చేసింది రీతు. అది ఎంత అన్యాయం అండి. చూసిన తర్వాత ఏంటిది అని చెప్పిన తర్వాత అందరూ అసలు నోర్లు ఎల్లబెట్టారు పాపం. నిజంగా హౌస్మేట్స్ కొంతమంది అన్నారు అది తప్పు అనేసి. ముఖ్యంగా టెనెంట్స్ అన్నారు, ఇతను ఓనరు, భరణి గారు ఓనర్స్ ప్లేస్లో ఉన్న పర్సన్ అయినా కూడా వాళ్ళు తప్పు తప్పు అని తనుజ వీళ్ళు అంటూనే ఉన్నారు. కానీ ఓనర్ అయినటువంటి భరణి అవుట్ అవుతుంటే ఈ ప్రియా అండ్ శ్రీజ మాత్రం కరెక్ట్ అనుకుంటున్నారు. ఇప్పుడు భరణి గారు ఏమంటారు పవన్ మీద కలర్ పూస్తూ ఉంటే at the same time Emmanuel కూడా పవన్ మీద కలర్ కలర్ పూస్తూ ఉంటే సెలబ్రిటీస్ వర్సెస్ కామనర్స్ అని అరిచారు. అది ఎక్కడ న్యాయం? భరణి గారు వీళ్ళ హౌస్మేటే కదా. పవన్ ఏమంటారు దానికి క్లియర్ ఇచ్చేశారు. ఏమంటారు మన నాగార్జున గారు ఏంటి ఒకరొకరిని తీసుకుంటూ వచ్చి లాస్ట్లో వాళ్ళిద్దరూ వార్ చేద్దాం అనుకున్నారేమో అంటే ప్రియా క్లియర్ చిట్ ఇచ్చేస్తుంది అక్కడ, లేదు సార్ భరణి గారు ఇమాన్యుయల్ని కెప్టెన్ చేయాలనుకున్నారు అనేసి. అది అతని ఇష్టం, మధ్యలో నీకేంటి ప్రాబ్లం? సేమ్ ఇలానే అన్నారు నాగార్జున గారు కూడా. ఇంకా మూసుకొని కూర్చోమ్మా అన్నది ఒక్కటే తక్కువండి. ఆ మూసుకొని కూర్చో అన్నది ఒక్కటే తక్కువ, ఉన్నదంతా అయిపోయింది. సో ఇది ఇలా ఉంటే పవన్ని లేపి ఏంటి పవన్ ఏంటి అని అడిగితే ఆడు మెమ్మెమ్మే బెబ్బెబ్బే అంటున్నాడు. మామూలుగా అయితే అరుస్తాడు కదా, ఇక్కడ నాగార్జున గారు మాట్లాడుతున్నా పక్కన వాళ్ళతో వాదిస్తున్నాడు అబ్బాయి. ఏం సోల్జర్ అయ్యా నువ్వు, కనీసం డీసెన్సీ లేదు నీకు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలీదా? కనీసం ఒక పర్సన్ ఎదురుగా మాట్లాడుతున్నారు, ఆయనతో ఎలా మాట్లాడాలి, ఎలా అది చెప్పాను కదా, ఇది ఇది చెప్పాను కదా, ఇంట్లో వాళ్ళతో మాట్లాడుతున్నట్టు, నీ ఫ్రెండ్స్ నీ ఇంటి పక్కన ఉన్న ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నట్టు ఏంటా మాట తీరు? ఒక షోలో ఉన్నారు మీరు, కొన్ని వేల మంది, లక్షల మంది, కోట్ల మంది జనాభా చూస్తున్న ఒక ఒక షో.
ఒక ఒక షోలో ఉన్నారు. ఎ- ఎలా బిహేవ్ చేయాలి ఆ మాత్రం తెలీదా? అంటే మనలాగే ఉండాలి, ఇక్కడ యాక్టింగ్ చేయకూడదు. నీకు యాక్టింగ్ చెయ్యొద్దు అన్నారంతే. డీసెన్సీ, నీ నీ ఉనికిని పోగొట్టుకోవద్దు. ఓకే, బయటకు వచ్చిన తర్వాత మీ ఎపిసోడ్స్ మీరే చూసిన తర్వాత నిజంగా సిగ్గుపడాల్సి వస్తుంది అనమాట మీ మీ బిహేవియర్ చూసి. ఎస్, ఆ తర్వాత ఇంకొక ఎపిసోడ్ చూ ఇంకొక ఇంకొక చిన్న క్లిప్ చూపించారంటే అది మాత్రం హైలైట్ అసలు. ఈ పవన్ ఏమో అమ్మాయికి, మన రీతుకి, మహానటి రీతుకి ఒక చాక్లెట్ తీసుకొచ్చిస్తాడు, కిట్ క్యాట్ చాక్లెట్. తీసుకొచ్చి ఇచ్చిన తర్వాత పక్కన కూర్చోబెట్టి, అది అనకూడదు అలాంటి మాటలు, బట్ బిగ్ బాస్ హౌస్లో అలాగా కూర్చున్నాడు. కూర్చున్న తర్వాత వేరే వాళ్ళు రాగానే సర్దుకొని కూర్చున్నాడు. ఓకే, చాక్లెట్ ఇచ్చాక ఆమె చూసే విధానం ఉంటుందే రీతు, ఆమె చూసే విధానం ఇంకోలా ఉంటుంది అనమాట. ఎలాంటి వాళ్ళకైనా సరే అమ్మ బాబోయ్ అనిపిస్తుంది అనమాట. సో అలా చూసి నువ్వు తిను అంటే నువ్వు తిను అంటే నువ్వు కొరికి ఇవ్వంటే నువ్వు కొరికివ్వు, ఇద్దరికి కొరుక్కొని కొరుక్కొని అలవాటే కదా ఎంగిలి ముద్దలు తినే అలవాటు. ఈ అబ్బాయి కూడా అంతే, ఎంగిలి ముద్దలు తినే అలవాటు. ఇంకా కొరికాడు, తినేసాడు, అయిపోయింది. ఓకే, తిన్న తర్వాత నువ్వు కెప్టెన్ అవ్వాలి, అక్కడ మొదలైంది బీజం, అక్కడ వేశారు బీజం. నువ్వు అనుకుంటే నేను అయిపోతా అన్నాడు పవన్. ఏంటో మరి ఆమె అనుకుంటే ఈయన అయిపోతాడంట, ఆమె అనేసుకుంటుందంట, ఏమంటారు మేనిఫెస్ట్ చేసేసిందంట. లాస్ట్ సీజన్లో మన విష్ణుప్రియ మేనిఫెస్టేషను, ఈ సీజన్లో ఏమంటారు రీతు మేనిఫెస్టేషన్. లాస్ట్ సీజన్లో మీ విష్ణుప్రియది కనీసం చూడాలనిపించింది, క్యూట్ అనిపించింది నిజంగా. తల తను చాలా ఇన్నోసెంట్గా డీసెంట్గానే ఆడింది పాపం, తన మైండ్లో ఇన్ని లేవు. కానీ రీతు ఆడే విధానం చూస్తుంటే చిరాకేస్తుంది అసలు. ఫస్ట్ నేనే చెప్పానండి, ఈ అమ్మాయి చాలా జెన్యూను జెన్యూను జెన్యూన్ అని నా నేనే నేను నన్ను నేనే అనుకున్నా. లాస్ట్ ఎపిసోడ్లో కూడా చాలా ఫీల్ అయ్యాను. సో ఆ ఎపిసోడ్తో ఆపేద్దాం ఆ ఫీలింగ్స్. సో మళ్ళీ పవన్ అడిగారు ఏమనిపిస్తుంది? ఏం లేదు సార్. అయిపోయి తడివేసుకుంటున్నాడు, ఎందుకో నాకు అర్థం కాలేదు. వాళ్ళ మధ్యలో వాళ్ళ మధ్యలో ఏం లేదు సార్, జస్ట్ ఫ్రెండ్షిప్పే. ఆయన అడిగిన క్వశ్చన్ ఏంటి? ఈయన కెప్టెన్ అయ్యే విధానం కరెక్టేనా అని అడుగుతున్నారు నాగార్జున గారు. ఈ అబ్బాయి ఏమో తడివేసుకుంటున్నాడు అసలు. లేదు సార్ లేదు సార్, కరెక్టే సార్, అంటే వాళ్ళిద్దరికీ ఏమీ లేదు సార్, జస్ట్ ఫ్రెండ్స్ సార్. ఏంటి తడబట్టు, ఆకీస్ పాక్ పాకీసాక్ ఆక్పాక్ కరేపాక్ అన్నట్టు ఏం మాట్లాడుతున్నావు కళ్యాణ్? Have some ఏమంటారు కొంచెం కామన్ సెన్స్ వాడు. ఆయన క్వశ్చన్ ఏంటి, నువ్వు చెప్పేదేంటి? తర్వాత మళ్ళీ ప్రియాని అడిగితే, ఏంటి ప్రియా అంటే, లేదు సార్ లేదు సార్, నేను లాస్ట్ అంతకుముందు జరిగిన, నిజంగానే ఆ ఎపిసోడ్లో కూడా నేను చెప్పడం జరిగింది, అంతకుముందు జరిగిన ఆ కాలచక్ర ఏమంటారు టాస్క్లో ఎలా జరిగింది, పవన్ ఏం చేశాడు? ఆ టైంలో భరణి గారు పాపం ఇమ్మాన్యుయల్ ఫస్ట్ స్టార్టింగ్ స్టార్టింగే ఇమ్మాన్యుయలే ఈ ఈ టెనెంట్స్ దాంట్లో స్ట్రాంగ్ పర్సన్ అని చెప్పి ఎప్పుడైతే ఇమ్మాన్యుయల్ వచ్చేసి శ్రీజని ఇసిరి పాడేశాడో వెంటనే భరణి గారు వెళ్ళిపోయి ఇమ్మాన్యుయల్ని అటాక్ చేశాడు. ఎంతసేపు అంటే చాలాసేపు ఒక ఉడుం పట్టులాగా అటాక్ చేస్తే అప్పుడు పవను, మనీష్ గారు అండ్ ఈయన ప కళ్యాణ్ ఆడారు. కళ్యాణ్ కూడా తొండి చేశాడు. అప్పుడే చెప్పింది తనూజ, నువ్వు రాంగ్ రాంగ్ రాంగ్. ఒక ఏమంటారు రాడ్ పట్టుకున్న తర్వాత ఆ రాడ్ పట్టుకునే లోపు ఈ చెయ్యి వదిలి ఇలా పట్టుకోవాలి. ఈ అబ్బాయి అలా కాదు, ఇలా పట్టుకునే ఉన్నాడు, ఇలా పట్టుకునే ఉన్నాడు. కానీ కొన్ని సెకండ్స్ చాలామందికి తెలుసు, ఆడియన్స్ కూడా చూసాము. ఆ తనుజ చెప్తూనే ఉంది, నువ్వు wrong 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 out out అని చెప్తున్నా కూడా అతను ఒప్పుకోలేదే. వెంటనే అదే విధంగా మన ఎవరు మన సుమన్ శెట్టి గారు పక్కనున్న రాడ్లు మార్చే లోపు పవన్ తీసేసి ఇసిరేసాడు ఆయన. ఒక రేంజ్లో కాలు పట్టుకొని లాగి మరి అలా లాగేటప్పుడు ఆ రాడ్ పొరపాటున తలకి తగిలితే ఏంటి పరిస్థితి, కనీసం చూసుకోవాలి కదా. అయినా కూడా పాపం సుమన్ శెట్టి గారు కిక్కురు మనలా అలానే ఏమంటారు వచ్చేసాడు బయటికి. మూడు మూడు సార్లు అన్యాయం జరిగింది. ఎలా అంటే నిన్న అడిగి ఆడిన బొమ్మల నిన్న ఆడిన బొమ్మల టాస్క్లో కూడా సుమన్ శెట్టి గారికి అన్యాయమే జరిగింది. అది కూడా నేను నా ఎపిసోడ్లో చెప్పడం జరిగింది, చూడండి ఫ్రెండ్స్. ఎందుకు అంటే అతను పాపం చాలా జెన్యున్గా అతను బొమ్మల్ని తెచ్చి తన జాకెట్ కప్పి దాని మీద పడి కాపాడుకుంటున్న టైంలో సంజన గారు అండ్ ఫ్లోరా గారు ఆయన దగ్గరకు వచ్చి ఆ బొమ్మలు లాక్కోవడానికి ట్రై చేసినప్పుడు ఆవిడ ఎప్పుడైతే అతను జాకెట్ హ్యాండ్ లైక్ స్లీవ్ని ఎత్తేటప్పుడు ఆయన ఇలా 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 నిన్న ఎపిసోడ్లో చెప్పుకున్నాం కదా, కొడుతూ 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 అతను ఇలా అన్నాడు. అనేటప్పుడు ఎక్కడ తగిలింది? ఆమె చేతి మీద కాదు, ఆయన జాకెట్కి ఆయన కొట్టుకున్నాడు. అంత కళ్ళు కనపడట్లేదా చూసే వాళ్ళకి? సంచాలకంటే ఏంటి? ఊరికే ఎవరి మీదో అని పడిపోవడం కాదు. ఏం జరిగింది, ఏం జరుగుతుంది, ఎస్ are no ఒకటికి రెండు సార్లు ఇటు అడగాలి, రెండు వైపులా. సంచాలకంటే ఒక జడ్జిలా ఉండాలి, లాయర్లా కాదు, జడ్జిలా ఉండాలి. సంచాలకంటే రెండు వైపులా మాట్లాడాలి. నీ టీము నీ ఫ్రెండే అయి ఉన్నా కూడా నీ ఫ్రెండ్ది తప్పు అంటే తప్పు అని చెప్పగలగాలి. ఆ that is the quality of సంచాలక్. అసలు ఈ సీజన్లో వెళ్ళే చాలా మందికి అసలు కనీసం ఇంగిత జ్ఞానం కాదు కదా, మినిమం కామన్ సెన్స్ లేదండి. ముఖ్యంగా సో కాల్డ్ కామనర్స్ అని వెళ్ళిన వాళ్ళు పరువు తీసేస్తున్నారు. అసలు వాళ్ళని చూస్తుంటే ఛీ, వీళ్ళనా పంపించాం మనం, వీళ్ళ కోసమా ఇన్ని సంవత్సరాలు కామనర్స్ అవకాశం ఇవ్వండి, కామనర్స్కి అవకాశం ఇవ్వండి అని అరిచింది. వెళ్ళిన తర్వాత ఏం బీక్తున్నారు? ప్రతిసారి నోరేసి పడిపోవడమే. అమ్మ ఆ శ్రీజ నోరుకు ఒక దండం. అమ్మ ఇంకొకటి ఏంటంటే ఆ శ్రీజని చూస్తుంటే నాకు అనిపిస్తుంది ఒక రబ్బర్ బ్యాండ్ ఇవ్వండి అలాగే ఆ అమ్మాయికి. ఏందా జుత్తులు ఎరబోసావు, చూడటానికి బాగుండాలి. నువ్వు జుత్తు వదిలేవు అంటే హెయిర్ హెయిర్ స్టైల్ ఇదిగో ఇంత ఇంత ఉండుంటే మంచిగా, ఇగో ఇలాంటి హెయిర్ ఉందనుకో చక్కగా నువ్వు జుత్తు వదిలినా చూడటానికి బాగుంటుంది. నువ్వు బాగుండేలా అని కనిపించేలా చెప్తున్నాను నేను, నిన్ను కించపరచట్లా శ్రీజ. ఆ జుట్టు అలా కీస్మని వదిలేస్తే కొన్ని సినిమాలలో అప్పట్లో దెయ్యం సినిమాలలో అలానే వదిలేసేవారు. నిన్న వేసుకున్న నీ డ్రెస్కి ఆ హెయిర్కి చక్కగా జడేయడమో, లేకపోతే దాన్ని కర్ల్స్ చేయడమో, ఏదైనా సమ్ గ్రూమింగ్ చేసుకో అబ్బా. ఏందా ప్రతిసారి ఆ జుట్టులో వదిలేసేసి చిరాగ్గా ఏ తలస్నానం చేసి రబ్బర్ బ్యాండ్ లేక అలా బయటకు వచ్చేస్తారు చూడు, అలా ఉంది అసలు. ఇంట్లోనే ఉంటాం అంతవరకు, నువ్వు ఎక్కడో ఉండి ఒక ఏమంటారు సోషల్ మీడియా ఇంతమంది చూస్తున్న ఒక దాంట్లో చక్కగా గ్రూమ్ చేసుకో, మంచిగా వేసుకో జడో ఏదో సంథింగ్ సమ్ ప్లక్కరో ఒక క్లిప్పో ఏదో పెట్టుకో, ఎవరైనా చెప్పండి అయ్యా. స వదిలే వదిలేద్దాం, దీని గురించి మాట్లాడుకుంటూ పోతే ఇది ఒక పెద్ద ఎపిసోడ్ అయిపోతుంది. సో నెక్స్ట్ ఇంకొక హైలైట్ ఏంటి అంటే నాకు చాలా నచ్చింది హరిత హరీష్ గారు. అతను నాకు ఎందుకో బాగా నాకు నాకైతే చాలా ఇష్టమైన కంటెస్టెంట్ అతను. కామనర్స్ దగ్గర ఫస్ట్ అతను అగ్ని పరీక్షకు వచ్చినప్పుడు నేనే భయపడ్డా, ఏంటి ఇతను ఇలా ఉన్నాడు బాబోయ్, బిగ్ బాస్ హౌస్కి వెళ్ళాడంటే ఇంక అందరినీ ఇష్టం వచ్చినట్టు ఆడేసుకుంటాడు అని భయపడ్డాను. నాకు అనిపించిందండి బిగ్ బాస్ హౌస్ విషయంలో మళ్ళీ ఇంకొకసారి అనిపించింది, don't judge a book by its cover అని. నిజంగా ఎవరైతే డేంజర్ అనుకున్నామో అతనే చాలా మంచి పర్సన్, ఎవరైతే మంచి అనుకున్నామో వాళ్ళే చాలా డేంజర్ ఉన్నారు. నిజంగానే మనం ఎప్పుడైనా ఒక బుక్ని దాని కవర్ చూసి జడ్జ్ చేయకూడదు, కొంచెం లోతుగా వెళ్ళాలి అని ఇంకోసారి అనిపించింది. నిజంగా ఇతను చేసే ప్రతిదీ కరెక్ట్ అని నేను ఎప్పుడైతే అనుకున్నానో, నాగార్జున గారు ఒకవేళ అతను తప్పై ఉంటే తప్పని చెప్పేవారు కదా, లేదు నిజంగా first time Bigg Boss see సీజన్స్లో first time second వీక్లోనే ఫ్యామిలీతో మాట్లాడి మరీ ఒక కంటెస్టెంట్కి చెప్పడం అనేది first time ever in Bigg Boss తెలుగులో నేను చూసి. వాళ్ళ ఆవిడతో మాట్లాడితే ఆవిడ కూడా ఎంత చక్కగా మాట్లాడారు, నువ్వు ఎందుకు వెళ్ళావు, ఇప్పుడు ఎక్కడున్నావు, నెక్స్ట్ ఏంటి, కూల్. అస్సలు ఆవిడ కంటతడి పెట్టుకున్నారు. ఆ మాటలు వినంగానే ఈయన కంటతడి పెట్టుకుని, ఎవరండి అతని భార్యని బాధ పెట్టే బాధితుడు అని అనేది ఇది చాలదా వాళ్ళిద్దరి మధ్యలో ఎంత అండర్స్టాండింగ్ ఉందని చెప్పటానికి. ఎస్, నాకు చాలా సంతోషం అనిపించింది. హరీష్ గారు జస్ట్ కమాన్, నిజంగా మీ హ్యూమర్ ఉంటుంది చూడండి, అది నాకు కూడా ఇష్టం. టప్పమని వెళ్తూ వెళ్తూ ఒక్క చిన్న గ్లిమ్ వేసేసి వెళ్ళిపోతూ ఉంటారు, అస్సలు నవ్వకుండా అది చివుక్కుమని నవ్వు వచ్చేస్తుంది అనమాట. అది చెప్పటానికి కుదరట్లేదు, ఇవన్నీ మాట్లాడుతూ పోయేటప్పటికి మీ హ్యూమర్ అనేది చెప్పడానికి అవ్వట్లే. ఇక మీదట ఎపిసోడ్స్లో ఇవ్వండి, మీ భార్యమణి గారు కోరుకున్నారు. సో ఆల్ the best అండి, చాలా బాగా ఆడాలని కోరుకుంటున్నా. హరీష్ గారికి చాలా మంచి అప్లోజ్ వచ్చింది. ఉన్న వాళ్ళందరికీ రంగు పడిన వాళ్ళల్లో రీతు చౌదరి, పవన్, ప్రియా, శ్రీజ. శ్రీజ ఇక్కడ కూడా టింగు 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 అని లేస్తుంది.
నిజం చెప్పాలంటే అసలు నాగార్జున గారు ఊరుకమ్మా తుత్తు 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 అనుకుంటూ అనేది భలే అన్నారు. అసలు అతనికి కూడా నిజం కంపరం పుట్టింది వినాలనుకుంటే. అసలు ప్రతిదానికి టింగని లేస్తున్నారు, మీరిద్దరు ఇదే ఇదే చేస్తున్నారు, ఇది తగ్గించుకోండి అన్నట్టు చాలా క్లియర్గా చెప్పారు. ఇకనైనా మారితే బాగుంటుంది, లేదు అంటే ఈ నెక్స్ట్ వీక్ నెక్స్ట్ వీక్ చలో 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 ప్యాకప్ అయిపోతారు. నిజం చెప్పాలంటే సుమన్ శెట్టి గారు ఎంత కంబ్యాక్ ఇచ్చారు చూసారు. ఎస్, ఎంత కంబ్యాక్ అంటే ఎవరైతే అతన్ని హేళన చేశారు, లైక్ మీరు ఆడలేరు అన్నారో ఆయనే లాస్ట్ వరకు ఆడిన పర్సన్. ఒకరిని ఓదార్చాలన్నా కూడా ఆయనే the first person. మొన్న చూసాం కదా ఇమాన్యుయల్ని దగ్గరికి వెళ్ళి మరి ఎంత బాగా అంటే దగ్గరికి తీసుకొని ఎంత బాగా ఓదార్చారు. అలా ఓదారిస్తే ఎవరికైనా సరే మైండ్ రిలాక్స్ అయిపోతుంది, మనసంతా హాయిగా ఉంటుంది. అంత బాగా ఓదార్చారు. అండ్ మొన్న బొమ్మల టాస్క్ ఆడిన తర్వాత కూడా ఎంత బాగా ప్రియాకి చూపించారు, అతను ఆడిన విధానం చూపించారు. స్లీవ్కి తగిలిందా ఆమెకి తగిలిందా అనేసి చూపించిన తర్వాత ప్రియా ఇటువైపు నుంచి చూసి ఇలాగ అనుకున్నాను సార్, అటువైపు చూస్తే అలాగ అనిపించింది సార్. ఏంటదే, నేను నిన్ను ఎక్కిరించట్లేదమ్మా, అలాగే అనిపిస్తుంది, చిరాకేస్తుంది నిజం చూస్తూ ఉంటే అందే. అన్న తర్వాత సారీ సుమన్ శెట్టి గారు అనగానే సుమన్ గారు భలే కౌంటర్ ఇచ్చారు. సారీ చెప్పావు, నా హౌస్లోకి వెళ్ళలేకపోయాను కదమ్మా, ఇప్పుడు హౌస్లోకి పంపించు, ఓనర్ని చేయి, నీ సారీ యాక్సెప్ట్ చేస్తాన్నారు. హైలైట్ అసలు నాగార్జున గారు what a comeback అన్నారు. నాగార్జున గారే కాదు, ఇక్కడ ఆడియన్స్ అయితే పగ్గలబడి చప్పట్లు కొట్టారు. అది కదా కావాలి. నువ్వు నీకు నచ్చినట్టు ఆడడం కాదమ్మా, నువ్వు ఆడే విధానం ఏదైతే ఉందో ఆడియన్స్కి నచ్చాలి. ఆడియన్స్ నీ కోసం చప్పట్లు కొట్టాలి, కేరింతలు కొట్టాలి. అది కదా ఆట అంటే. సూపర్, అసలు మామూలుగా లేదు. సో ఇదైపోయింది. ఆ తర్వాత రీతు చౌదరి, అది ముందే అడిగారు, బట్ ఒకరొకరి గురించి మాట్లాడదాం. రీతు చౌదరిని అడిగారు, ఏంటి రీతు నువ్వు చేసింది, ఇమాని ఇప్పుడు భరణి గారిని అవుట్ చేసినప్పుడు పవన్ని కూడా అవుట్ చేయాలి కదా అంటే ఆమె కనపడలేదంట. నాకు ఒళ్ళంతా కళ్ళు లేవు కదండి, మరి భరణి గారు వెనక్కే ఉన్నారు, ఆయన కనిపించేశారు, పవన్ నీ ముందునున్న పవన్ నీకు కనిపించలేదా? ఏంటమ్మా ఇది చెప్పేటప్పుడు అబద్ధమా అతికినట్టు ఉండాలంటారు కదా, కెతికినట్టు ఉండకూడదు. సో నువ్వు ఎంత స్ట్రాంగ్గా చెప్తుందో మళ్ళీ నా తప్పే లేదు, అయినా మీకు తప్పనిపించింది కాబట్టి I will take. ఎందుకు మాకెందుకు ఈ బంపర్ ఆఫరు, నువ్వు తప్పని నీకు తెలుసు, నీకు అనిపించింది, పక్కన ప్రియా వచ్చి చెప్పింది ఆ రోజే, ఏంటి నువ్వు చేసింది ఫేవరిజం అనిపిస్తుందేమో అని పక్కనున్న ప్రియాకి ఆల్రెడీ అనిపించింది, అక్కడ ఉన్న వాళ్ళకి తెలుసు, నీకు తెలుసు, ఆ పవన్ కూడా తెలుసు. ఇప్పుడు పవన్ మొహం మాడిపోయి మసాలా గారు అయిపోయిందనమాట. అసలు అబ్బాయి సిగ్గుతో తల వంచుకొని అసలు ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో అయిపోయాడు. ఎందుకంటే టప్ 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 అని పడతానే ఉన్నాయి. ఈ ఎపిసోడ్ మొత్తం పవన్ రీతు హైలైట్స్. పవన్ రీతు పవన్ రీతు ఎపిసోడ్ అనొచ్చు మొత్తం. ఎలా అంటే కడిగి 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 చెక్కేశారనమాట, మామూలుగా కాదు అసలు. పవను ఏం చెప్పాలో తెలియక, సార్ నాకు ఇలాంటి కెప్టెన్సీ వద్దు. వెంటనే సంజన గారు అంతకు ముందే డింగ్ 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 అంటారు. ఏమమ్మా ఏంటి సంజన చెప్పమ్మా అంటే, సార్ ఇలాంటి ఏమంటారు రాంగ్ వేలో అతను కెప్టెన్ అయ్యాడు కాబట్టి మళ్ళీ రీ పెడదాము అంటే, బిగ్ బాస్ ఎపిసోడ్లో బిగ్ బాస్ చరిత్రలోనే జరగనిది అది. ఆల్రెడీ గెలిచి త్రీ డేస్ అయిపోయిన తర్వాత మళ్ళీ పెడతారా కెప్టెన్సీ టాస్క్? కాదు కదా, ఎలా ఒప్పుకుంటారు? అలా ఎందుకు అవుతుంది అంటే వెంటనే తుత్తుత్తు లేచింది మన తుత్తుత్తు బ్యాచ్. ఎవరు? శ్రీజ లేచి, అలా ఎలాగవుతుంది సార్, ఆ విషయానికి వస్తే ఆవిడ కెప్టెన్ అయిన తర్వాత కూడా చాలా ఘోరాలు జరిగాయి, నేరాలు జరిగాయి అంటే, ఆవిడ కెప్టెన్ అవడానికి కారణమే నువ్వు కదమ్మా, సూపర్ అసలు. అవును సార్ తప్పు అయిపోయింది సార్. కెప్టెన్ అయిన తర్వాత నువ్వేం చేసావు అనేది కాదు, నువ్వు కెప్టెన్ అయ్యే విధానం ఏంటి, కరెక్ట్గా అయ్యావా? ఆ రోజు ఈ శ్రీజ సోకాల్డ్ శ్రీజ ఆడేటప్పుడు తను రాడ్స్ తీయలేదు కాబట్టి తను ఆ ప్లేస్లో ఉంది కాబట్టి ఈవిడ అయ్యారు. తొండి చేసి అవ్వలేదు కదా ఈవిడ, ఈవిడేం తొండి చేసి కెప్టెన్ అవ్వలేదు కదా మన రీతు అండ్ పవన్ లాగా. పవన్ ఆడాడు పాపం, తనే కరెక్ట్ అనేసుకున్నాడు, రీతు తొండి చేసింది కదా. సో అందుకనే తొండి గేము తొండి కెప్టెన్ కాబట్టి మళ్ళీ చేయాలి అని చెప్పారు, తప్పేముంది. సో బిగ్ బాస్ చరిత్రలోనే ఫస్ట్ టైము రీ కెప్టెన్ రివోక్ చేస్తున్నారు కాబట్టి చూడాలి ఎలా ఉంటుందో. పవన్ మా మా మొహం మాడిపోయింది, నాకు ఇలాంటి కెప్టెన్సీ వద్దు అని చెప్పేసి తీసేశాడు బ్యాండ్ని. ఇక రేపటి ఇవాళ ఎపిసోడ్లో చూసి మాట్లాడదాం ఏం జరిగిందని. అండ్ <clears throat> twist అనమాట, ఏం జరుగుతుందని. మామూలుగా లేదు నాగార్జున గారు నిజంగా ఎవరికి ఫేవరిజము ఏమీ లేదు. ఈసారి నాగార్జున గారు కూడా చాలా బాగా అంటే చాలా బాగా హోస్ట్ చేస్తున్నారు, చూడటానికి కూడా బాగుంది. So wait and see for the next episode. ఇకనైనా subscribe చేయొచ్చు కదా, ఎందుకంటే ఎపిసోడ్లో ఏం జరిగిందో నేను ఎలా చెప్పానో అనేది మీరు చూశారు. ఓకే, నా నేను చెప్పే విధానం కావచ్చు, అనలైజ్ అనలైజ్ అనలే అనను, కానీ ఏదైతే చూసానో అది నేను కరెక్ట్గా చెప్పగలిచాను అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ఇంకాస్త మోర్ ఎపి ఏమంటారు ఎపిసోడ్స్తో మేము ముందుకు వస్తాను, ఇలానే ఎంటర్టైన్ చేస్తాను. ఎలాంటి బ్యాడ్ ఏమంటారు లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు కల్పించి చెప్పను. మీరు చూస్తున్నారు, నేనేమి రాసుకొని రాసుకొని చెప్పట్లేదు, చూసింది చూసినట్టుగా నాకు అనిపించింది, మీకు కూడా ఇలానే అనిపించుంటే సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you.